ఈ అవిసె గింజలు, అవిసె గింజలు, అవిసె చెట్లు, అవిసె పువ్వులు. అవిసె పువ్వులు కూర వండు తింటే కంటి జబ్బులు రావు. కంటి చూపు మందగించింది అనుకోండి, అవిసె పువ్వులు కూర వారానికి ఒకసారి తిన్నాం అనుకోండి, ఆ కంటి చూపు పెరిగిపోతుంది. కంటి నరాల వీక్ అవడం వల్ల కంటి చూపు మందగిస్తుంది. దానికి మందు లేదు, స్పెట్స్ కూడా పనిచేయవు, ఏ ఏ ఏ హాస్పిటల్ చేయలేరు. కానీ అవిసె పువ్వులు తింటే ఆ నర్వ్స్ మళ్ళీ బలపడి ఆ రక్త ప్రసరణ జరిగి ఆ కళ్ళు కనిపిస్తాయి మరిచి. మామూలుగా మామూలుగా అవిసె గింజలు పొడి మనం రాత్రి వేసుకున్నాం అనుకోండి, పొద్దున్నకి ఫ్రీ మోషన్ అయిపోద్ది అనమాట. మామూలుగా మనము సంవత్సరానికి ఒకసారైనా పంచకర్మ చేయించుకోవాలి. మామూలుగా దానికి ట్రీట్మెంట్కి వెళ్తాం మనం ప్రత్యేకంగా అయితే, ఆయుర్వేదంలో చేస్తారు. అలా కాకుండా వమనం, రేచనం ఈ రెండు ఖచ్చితంగా వా నెలలో ఒకసారి చేసుకోవాలి. వమనం అంటే వామిటింగ్, వాంతి చేసుకోవాలన్నమాట, మొత్తం అంతా తీసేయాలి. అలా రేచనం అంటే విరోచనం చేయాలన్నమాట. అలా నెలకు ఒక్కసారి ఈ అవిసె గింజలు, సునామీ క్యాకు పొడి చేసి త్రిఫల చూర్ణం ఈ మూడు కలిపి ఒక ఉండ చేసేసుకున్నాం అనుకోండి, పొద్దునకి మోషన్స్ అన్నీ రెండు మూడు మోషన్స్ అయితే తగ్గిపోతాయి. మామూలుగా మోషన్స్ అయితే నీరసం వచ్చేస్తాయి, కానీ ఇది వేసినప్పుడు మోషన్ అవుతుంటే మోషన్ అయ్యే కొలిది ఎనర్జీ పెరిగిపోతుంటుంది అనమాట, శక్తి వచ్చేస్తుంటుంది అనమాట, వెయ్యి ఏనుగులు బలం వచ్చేస్తుంది. అలా చేసి చూడండి, బాగుంటుంది. చిన్నపిల్లలకి వచ్చే జ్వరాలు కూడా జ్వరాలు తగ్గిపోతాయి. జ్వరానికి మనం ఎక్కడికి వెళ్ళక్కర్లే, యాలకులు, తులసాకు నీళ్లు మరగబెట్టి కొంచెం బెల్లం వేసి రెండు చెంచాలు పట్టించామనుకోండి, మూడు రోజులు జ్వరం తగ్గిపోతుంది.
ఓం నమో భగవతే వాసుదేవాయ వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశహస్తాయ సర్వభయ వినాశాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్యనిధయే శ్రీ మహావిష్ణు స్వరూప శ్రీ ధన్వంతరి స్వరూప శ్రీ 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 ఔషధ చక్రనారాయణాయ స్వాహా.
లోకినధే
శ్రీ ధన్వంతరాయ నమః.
నాగకేసరాలు, ఇవి నాగకేసరాలని ఇలా పొడుగ్గా ఉంటాయి. ఇవి చలవ చేస్తాయి. వేడి చేసినప్పుడు మనం మజ్జిగలో అది వేసి తాగొచ్చు అనమాట. ముఖ్యంగా మూలవ్యాధి, పైల్స్, రక్తం పడుతుంది కానీ పెయిన్ ఏదున్నా సరే ఈ పొడి బెల్లంలో కలిపి, ఈ పొడి ఓ యాభై గ్రాములు, బెల్లం యాభై గ్రాములు మెత్త పొడి చేసేసి ఓ పది గ్రాములు మజ్జిగ వేసి తాగేసామనుకోండి, మూడు డోసుల్లో పైల్స్ తగ్గిపోద్ది.
ఇప్పుడు వేస్తే సాయంత్రానికి పెయిన్ తగ్గిపోద్ది, రేపటికి బ్లీడింగ్ అవ్వదు, వారానికి పైల్స్ పోతాయి. క్రానిక్గా ఉన్నాయనుకోండి, ఒక మూడు నెలల పాటు తీసుకుంటే పదేళ్ళు పదిహేను నుంచి ఉన్న పైల్స్ కూడా కరిగిపోయి శాశ్వతంగా పోతాయి. ఎన్ని ఆపరేషన్ చేసినా మళ్ళీ వస్తూనే ఉంటాయి. నాగకేసరాలు బెల్లం ఏమీ లేదు, సింపుల్ లాజిక్. మజ్జిగలేసి తాగేస్తే పైల్స్ తగ్గిపోతాయి. ఇది తెల్ల జిల్లేడు, సూర్యుడికి ప్రతీక, రాత్రి చెప్పుకున్న నవగ్రహాల్లో. తెల్ల జిల్లేడు పాలు బెల్లంలో పెట్టి తీసుకుంటే మెన్సెస్ పెయిన్ పోద్ది, అది ఆల్రెడీ చెప్పాం ఫార్ములా. తెల్ల జిల్లేడు మెన్సెస్ అంటే బహిష్టు నొప్పి, నెలసరి నొప్పిలో బెల్లం చిన్న చిన్న ఉండలు తొమ్మిది ఉండలు చేసి చిన్న చిన్న కన్నాలు పెట్టి జిల్లేడు పాలు ఆ కన్నంలో ఒక బొట్టేసి ఆ కన్నం మూసేసి క్యాప్సూల్ అనమాట. బెల్లం పైన ఉంటుంది, పాలు లోపల ఉంటాయి. సో అవి వేసుకుంటే ఋతుశూల అంటే నెలసరిలో నొప్పి, మెన్సెస్ పెయిన్ పూర్తిగా తగ్గిపోద్ది అనమాట. అంటే వేసిన వెంటనే తగ్గదు, ఇంగ్లీష్ మందులాగా ఈ నెలలో వేస్తే వచ్చే నెలలో సగం తగ్గుద్ది, ఆ నెల వేస్తే మూడో నెలలో పావంతు ఉంటుంది, ఇంకా మూడో నెల వేస్తే నాలుగో నెల ఇంక రాదు, జీవితంలో నెలసరి నొప్పి రాదు. అది కరెక్ట్గా వేస్తే మోతాదు. మీరు ఒకసారి వస్తే నేను నేర్పుతాను, అది డోస్ ఎంత వేయాలి ఏంటనేది చక్కగా చెప్తాం అన్నమాట, నేర్చుకోవచ్చు. అలాగే దీని వేరు మీద ఉన్న బెరడు పొడి చేసుకుని వంద గ్రాములు పొడి చేసి ఇంట్లో ఉంచుకుని రోజు చెంచా వెనలో చిటికెడు తెల్ల జిల్లేడు వేరు మీద ఉన్న బెరడు పొడి చిటికెడు, వెన్న ఆవు వెన్న చెంచా, అర చెంచా బెల్లం కలిపి రోజు తీసుకుంటే బొల్లి, శ్వేతకుష్టు అంటాం మామూలుగా, బొల్లి శాశ్వతంగా పోద్దండి. ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు యాభై ఏళ్ళ నుంచి కూడా పోద్ది. ఆవు వెన్న అంటే ఏదో ఫ్రిడ్జ్లో పెట్టింది బటర్లో అయ్యి కాదు, మనం చిలికి తోడు పెట్టుకుని చిలుక్కుని తీసిన వెన్న ఆ పూటది ఆ పూటే. ఏదో ఫ్రిడ్జ్లో పెట్టుకుని అమెరికా పంపిస్తుంటే అవ్వదు, పప్పులేం ఉడకవు. ఇప్పుడంతా అదే సమస్య మనకి. ఆ అబ్బాయి ఎక్కడ ఉంటాడో, ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుంది, ఆవిడేమో బొంబాయిలో ఉంటుంది, మేము ఎక్కడ ఉంటాం, ఫోన్లో పని అయిపోవాలి. అలా అలా కాకుండా శాశ్వతంగా తగ్గాలంటే కొంచెం కష్టపడాలి, కష్టపడితే పోతుంది మరి.